నా పేరు మురళి. నేను సింజెంటా కంపెనీలో మార్కెటింగ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను.
ఓకే.
అదే ఇట్లా మీ ఊరికి వచ్చాము తోట చూద్దామని.
అవును.
చూసాము, బాగా వచ్చింది. మీరు టమాటా సాగు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? మీ పేరు చెప్పండి.
నా పేరు దిలీప్ కుమార్ రెడ్డి.
ఉమ్,
మా నాన్న గత 15 సంవత్సరాల నుంచి టమాటా సాగు చేస్తున్నారు. నేను ఈ మధ్య దిగడం ద్వారా మాకు మీరిచ్చిన సింజెంట్ ప్లాసివా మందుల ద్వారా ఈ Isabion, ఈ చిగురు Isabion అనేది చిగురుకు పనిచేసింది.
ఉమ్, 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 ఉమ్,
ఈ సింజెంట్ Plesiva అనేసి
ఉమ్,
ఈ మందులు వచ్చేసి పురుగుకు డెవలప్మెంట్, చెట్టు డెవలప్మెంట్, చిగురు పగలడం కానీ, పూత పట్టడము, పిండి పట్టడాలు, పూత కట్టు కాకుండా ఉండాలు, ఇట్లా చెట్టు ముడత లేకుండా పోండి డెవలప్మెంట్ అనేది ఎక్కువ వస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
ఈ మేమే కాకుండా మా పక్కన వాడే వాళ్ళు కూడా వాడమని చెప్తున్నాము.
Okay, thank you brother, thank you వాడిన దానికి.
ఓకే బ్రో,
ఇంకా మీరు వాడినారు కాబట్టి మీ 10 మందికి కూడా చెప్పండి, రిజల్ట్ ఎట్లుండేది చూసి చెప్పండి.
సరే. Okay okay okay.
Okay, thank you brother.